మా చంద్రన్న కార్యక్రమం మేము పండుగగా చేసిన మా పంచాయతీలు ఇచ్చాతో మహాభావం ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు ఎంతమంది మీ వాళ్ళు ఇద్దరు కొడుకులు ఒక ఆడపిడి సార్ కొడుకులు ఉంటారు నువ్వు నువ్వు ఒకసారి నువ్వు పట్టుకుని నేను కూడా కాలు పట్టుకోవాల్సి వస్తుంది కాళ్ళు ఇటు పట్టుకోవాల్సి వస్తుంది నువ్వేనా కొడుకట్ కాళ్ళు బంద పెట్టింది మానేయాలి ఇక నువ్వేం చేస్తావు ఏం చదువుకున్నావు నువ్వు నువ్వు నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తా ఎక్కడా నువ్వు బిఎస్సీ బిఎడ్ చేసా బిఎడ్ నువ్వు టీచర్ గా పనిచేస్తావు ప్రైవేట్ స్కూల్ చేస్తా నీ పిల్లలు ఇద్దరా ఎక్కడ వాళ్ళు ఇద్దరు పాప ఇ నువ్వమ్మా ఏం చదువుతావు ఎక్కడ నువ్వు ఎక్కడ సెంటెన్స్ ఇంగ్లీష్ మీడియం మీ తో చూసుకుంది కాబట్టి నేను కూడా చూపిస్తా మీ నాన్న కూడా చదివిస్తానా లేదా ఇది ఇప్పుడు

ఎక్కడ ఫస్ట్ ఇయర్ ఎట్లా నీ భార్య వద్దు పొద్దు మద్ద నువ్వు కూడా చదువుకోలేదమ్మా ఎట్రా ఎట్లా కాలు పెట్టుకోడు

ఇంట ఫస్ట్ ఇయర్ అదే చూశాను మీ ఫ్యామిలీ అంతా కూడా ఇంకా వీళ్ళు కూడా పైకి రావాలి కదా పైకి రావాలి ఇప్పుడు ఏంటి ఏమన్నా ఉన్నాయా నీకు ఇక్కడ ఇప్పుడు చదువుకోరుద్యోగులుగా పనిచేసాడు ఏమన్నా వాడి అంటే నీకు ఇక్కడ ఎక్కడ వస్తాయి ఉద్యోగాలు ఇక్కడ ఏమున్నాయి నేను మాట్లాడతాను ఇంకో మా పిల్లడు వ్యవసాయం కూలి కొని పోతాంటాడు ఆయన ఏదైనా లోన్ ఏదైనా ఏం పని చేసుకోగలుగుతాను నువ్వు లోన్ ఇప్పిస్తే అనుకుంటావా ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసా పోయే లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మీద పెట్టొచ్చినాయా కాదు ఇండ్ల దొరి మీద పెట్టొచ్చా లేదా రాలేదా ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలేదా పా అవును పాడేదు లేదు సరే దిగులు మనకి అంతా పాలేసరిపోతా అక్కడ చేస్తాను ఎక్కడ లేదు ఏ ఊరు లేదు పక్కన అమ్మ ఒకసారి కలెక్టర్ రమ్మని ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతరును చదువుకోలేదు కూలి పని చేస్తారు ఈ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ ఈ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకపోతే ఒక తయారు చేయండి చేద్దాం వైజ్ మహాడతానా ఏం చేయాలో చేస్తా నే మహాడతా అదే ఇచ్చేసి ఇట్లాండి ముందు ఫ్యామిలీ ఫోటోలు తీసుకోండి ఎంట్రా

సరే అందరు ఫోటో తీసుకుందాం అందరు అందరు అందరూ అంటే నేను నిలబడుకోండి ఎట్లా ముందుకు రండి